అంటే ఓల్డ్ స్కీమ్ కావటం గతంలో వెంకటరామ సార్ ఉన్నప్పుడు ప్రత్యేక స్కీమ్ తీసుకోవాలి పట్టించారు అది ఎన్ని కారణంగా మంచినీళ్ళు అందరికీ ట్యాప్ కనెక్షన్ ద్వారా మంచులు ఇవ్వాలి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు చెప్పినట్లు అది ప్రజల యొక్క ఆలోచన విధానం మారాలి ఆ పూర్తి పంచాయతీ నీళ్ళు కదా నాలుగు పోట్లేదు అనుకుంటున్నారు పంచాయతీ వెంకటరామ గారు కోరిశ్వ గారు డ్యాప్ ఇదంతా కూడా కలిసి కట్టుగా మీరు చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం మన ఒంగోలు టౌన్లో చూస్తే అక్కడ కూడా అంతే నేను కమిషనర్ చేశాను ఏంటి బాబు ఎట్టు అంటే సార్ ఆయన ఊరికి పోయాడు సార్ ఆ ట్యాప్ పగిలిపోయింది సార్ దాన్ని డిస్కనెక్ట్ చేస్తే మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేపిస్తారు డిస్కనెక్ట్ చేస్తే ఇప్పుడు సార్ దగ్గర పోతారు ఎక్కడ గారు దగ్గర సెక్రటరీ ఫోన్ చేపిస్తారు ఇట్లా రకరకాల ప్రజల్లో మార్పు రావాలని సార్ చెప్పింది అదే ప్రజల్లో మార్పు రావాలంటేంటి పంచాయతీ అంటే ప్రజలే మనదే బావం కలగాలి ఐదు వందల వరకు ఫైన్ అయ్యచ్చు సెక్రటరీ చెత్త చెదార రోడ్లు వేసినా కాలువలు వేస్తే అది ఎవరైనా ఒకరు పట్టుకునే సూపుడు మళ్ళా ఏదో ఒక రకంగా తప్పించుకుని వెళ్ళిపోతున్నారు ఎక్కడ చెత్త అంటే అక్కడ రిక్షా ఇప్పుడు గాంధీ నగర్ గాంధీ రోడ్డు ఉంది వాళ్ళదే మొత్తం సాధించినట్టు ఈ సెంటర్ చేస్తే జరిపాలి కార్యక్రమం అందువల్ల ఇక్కడ ఏంటంటే జీతం వాళ్ళేమో అందరూ మీరు కంటే పన్ను ద్వారా జీతాలు ఇస్తారు పనేమో కొత్త ఏరియా దొరుకుతుంది మిగతా ఏరియాలో శానితీస్తారు జరగట్లా అందుకని సమన్వయం చేయాలంటే అందరినీ పని కల్పించి ఇంకా ఎక్కువ మన శానిటరీ వర్కర్స్ని క్లాప్ మిత్రాలని గ్రీన్ నెంబర్ పెంచుకొని చేయాలి పంచాయతీ గ్రామ పంచాయతీ సంబంధించి ఎక్కువ ఆదాయం ఓన్ రీసోర్స్ సంబంధించి ఇందాక మన సెక్రటరీ టాపిక్ కాంప్లెక్స్ అటువంటి ఏదైనా ప్లాన్ చేసి భవిష్యత్తులో ముందు సచివాలయం కట్టించాలనేది పంచాయతీ అదే పంచాయతీ సభ్యుని చెప్పు కూడా మీరు ఏది అడిినా కూడా చేయడానికి మేము అందరం కూడా ఉన్నాం మన యొక్క మండలంలో గ్రామం చాలా ప్రత్యేకమైన విశిష్టమైన గ్రామం ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా ఇందాక సారి ఇంతవరకు సిస్టమాటికగా మారి కొన్ని పద్ధతులు మార్చుకొని ఉన్నటువంటి మా ప్రధానంగా ఎటువంటి అడ్వెన్చర్ కూడా ఉండకుండా సీజనల్ ఇష్యూ రాకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలి పన్నులు కట్టమంటే ఇంకా బకాయి సెక్రటరీ చెప్తున్నాడు అరియర్సే ఎంత అరిచేస్తున్నా తొమ్మిదిన్నర లక్ష లాస్ట్ ఇయర్ అంటే ఆ గతంలో కట్టించుకోలేదు పన్నులు కట్టించుకోలేదు వదిలేసేది ఇప్పుడు దీని మీద వదిలేస్తున్నాం రోజు మీటింగ్ పెట్టి తప్పు చేస్తున్నా మేము ఎప్పుడు ఇవ్వండి వాటిని ఇట్లా పన్ను అనేది స్టార్టర్ అయిపోయింది ఆ మున్సిపాలిటీలు అయితే తప్పనిసరి పన్నులు కడుతున్నారు తొంభై శాతం హెచ్చరి చేస్తున్నారు గ్రామాల కోసం ట్యాబ్ శాతం అక్కడ ఏంటంటే ట్యాబ్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేస్తాను భయం ఉంది ఇక్కడ రకరకాలైనటువంటి ప్రజల్లో మార్పునంత కాలం అభివృద్ధి కార్యక్రమాలు స్లోగా దొరుకుతాయి మీరు కూడా సహకరించండి గ్రామ పంచాయతీ సంబంధించి గ్రామాభివృద్ధికి ప్రధానంగా పంచాయతీ సర్పంచ్ చేసే నిధుల్లో మంచినీళ్ళు లైట్లు రోడ్లు డ్రైన్స్